తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచవ్యాప్త హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని పుణ్యక్షేత్రం. దేవాదాయ శాఖలోనైనా సరే, దేవాలయానికి సంబంధించి అయినా సరే నిజాయితీగా చేసేటువంటి సేవలకి భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి. అలా కాకుండా చేసేటువంటి తప్పులకి భగవంతుడి శిక్షలో ఉంటాయి. ఇది అందుకనినే ధర్మకర్తృత్వం అనేటువంటిది నిప్పుల మీద నడక కింద భావిస్తారు, లేదంటే సునిశితమైనటువంటి సున్నితమైనటువంటి బాధ్యత కింద భావిస్తారు. ఆ పనులు చేసేటప్పుడు మనస్ఫూర్తిగా నిజాయితీతో బాధ్యతగా పనిచేయాలి. అలా కాకుండా రాజకీయ ఒత్తిళ్ళో లేదంటే కనుక ఏదో ఒత్తిళ్లలో దేవుళ్ళని వాడుకోవడము, దేవుళ్ళకి సంబంధించినటువంటి దాన్ని స్వార్థానికి వాడుకుంటే దానికి సంబంధించినటువంటి పనిష్మెంట్ ఉంటుంది అనేటువంటి ఒక భావన అయితే ప్రజల్లో ఉంది. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రస్తుత చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్, యనమల రామకృష్ణుడి గారి బంధువు. ఆయన ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉంటే మొన్న కడప జిల్లాలో సీటు ఒక పక్కన కొత్తగా వస్తానని చెప్పినా కూడా మిగతా నేతలందరినీ ఆపి మరీ ఖచ్చితంగా ఆయనకే సీటు కేటాయించడం జరిగింది. ఆ సీటు తీసుకున్న తర్వాత ఇప్పుడు విజయం కోసం గట్టి పోరాటమే ప్రారంభించారు. ఆయన వాళ్ళ ప్రచార యాత్ర కూడా ప్రారంభించారు. కాకపోతే గత నాలుగు మూడు నాలుగు టర్మ్స్ నుండి చూసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో కీలక బాధ్యతలు, చైర్మన్ బాధ్యతలు నిర్వర్తించిన వాళ్ళు రాజకీయంగా దెబ్బతిన్నారు. అంటే నిజాయితీగా చేసినటువంటి వాళ్ళు గతంలో సక్సెస్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నిజాయితీగా అంటే అక్కడ వచ్చేటప్పటికి నిస్వార్థంగా చేయాలి, బాధ్యతగా చేయాలి, దాని నుంచి ఆశించడం కంటే కూడా సేవాభావంతో సమర్పణంగా చేయాలి. అలా చేయలేనటువంటి వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటారనేటువంటిది ఒక సెంటిమెంట్గా అక్కడ ఉంది. ఉదాహరణకి ఆదికేశవ నాయుడు మంచి కర్ణాటకలో బ్రేవరేజెస్ కార్పొరేషన్ నడిపినటువంటి వ్యక్తి, పెద్ద ఎత్తున కింగ్ఫిషర్ డిస్ట్రిబ్యూటర్గా కూడా ఉన్నారు. ఆయనకు అడుగు పెడితే తప్పించి కింగ్ఫిషర్ విమానాలు స్టార్ట్ చెయ్యని విజయమాల్యాతో సన్నిహితుడు. అలాంటి ఆదికేశవ నాయుడు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయిన తర్వాత చేసినటువంటి పనుల్లో కొన్ని విచిత్రమైనటువంటి పనులు ఏంటంటే, మొత్తం విధానాన్ని మార్చేసుకుని స్వామీజీలకి ఏదో అక్కడ వేలు వేలూరులో ఉన్నటువంటి అక్కడ వ్యక్తిగా ఉండి ప్రస్తుతం పూజలు చేయించుకుంటున్నటువంటి స్వామీజీకి ఇస్తికాపాల దర్శనం ఏర్పాటు చేశారు. ఇస్తికాపాల దర్శనం అంటే వందేళ్ల మఠ పైగా అనుభవం ఉన్నటువంటి మఠాలు, తరతరాల సంప్రదాయాలకు సంబంధించినటువంటి మఠాలకు సంబంధించినటువంటి అధిపతులకు మాత్రమే దక్కేటువంటి గౌరవం. అలాంటిది పదకొండు మఠాలకు ఉన్నటువంటి గౌరవాన్ని కొంతమంది కొత్తగా ఆయన యాడ్ చేశారు. అట్లాగే కొన్ని కొన్ని తన ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకున్నారు. తర్వాత ఆయన రాజకీయంగా సక్సెస్ కాలేకపోయారు. కరుణాకర్ రెడ్డి అనేక రకాలైనటువంటి కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చారు.
ఇది అన్నదానంలోకి టోకెన్ సిస్టమ్ తీసేయడం నుంచి కొన్ని కొన్ని సిస్టమ్స్ మార్పులు చేసినా కూడా ఆయన మీద కళ్యాణ కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే దళిత గోవిందం లాంటి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో అవసరానికి అయ్యేటువంటి ఖర్చు కంటే భారీ ఖర్చులు పెట్టించారనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ ఉండేది. ఆయన తర్వాత రాజకీయంగా సక్సెస్ కాలేదు. ఆ ట్రిప్ జరిగినటువంటి ఎన్నికల్లో చిరంజీవి మీద పోటీ చేసి ఓ పక్కన తెలుగుదేశం పోటీలోనే లేకుండా చేసుకోగలిగిన అంత పెద్ద ఎత్తు వేసినా కూడా ఆయన ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత జరిగినటువంటి బై ఎలక్షన్లో గెలిచారు, అది పక్కన పెడితే ఆ టైంలో ఓటమి పాలయ్యారు. తర్వాత మధ్యలో కనుమూరి బాపిరాజు, ఆయన రాజకీయం ఎట్లా ఉందో తెలియదు, పరిస్థితి మనకందరికీ కూడా తెలుసు. తర్వాత వచ్చి ఈ మధ్యకాలంలో Janasena వైపుకి మొగ్గు చూపినటువంటి మరొక నాయకుడు, వీళ్ళందరూ కూడా ప్రసాద్, వీళ్ళందరూ కూడా పొలిటికల్గా సక్సెస్ కాలేదు. ఇప్పుడు పుట్టా సుధాకర్ యాదవ్, ఈయన మీద ప్రధానమైనటువంటి అంశం తిరుమల తిరుపతి దేవస్థానం సొమ్ముల్ని రాజకీయ కార్యక్రమాలకంటే, రాజకీయ కార్యక్రమాలంటే ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలకి ఇబ్బడి ముబ్బడిగా ఖర్చు పెట్టేస్తున్నారు, మూల నిధుల నుండి కూడా ఖర్చు పెట్టేస్తున్నారు. చివరికి స్వామివారి హుండీ ఆదాయాన్ని దాచాల్సినటువంటి బాధ్యతను కూడా వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటిని ప్రభుత్వం ఏం చెప్తే వాటికి జీవోలు లెక్కను పంపించి పారేసేసి డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నటువంటి సందర్భం ఉంది. ఈవెన్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నిధులది రీసెంట్గానే తేలింది, హుండీ ఆదాయాన్ని దాచట్లేదు అన్నటువంటిది, అందులో మూడొంతులు ఖర్చు పెట్టేస్తున్నారు అన్నటువంటిది. అదే కాకుండా ఓ పక్కన చర్చికి మసీదులకి అమరావతి ప్రాంతంలో రాజధాని ప్రాంతంలో భూములు ఉచితంగా ఇచ్చి గవర్నమెంటే కట్టిస్తుంటే తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులతో కొనిపిస్తే ఈయన కొనేశారు. గవర్నమెంట్తో కాంట్రాక్ట్ ఉన్నప్పుడు యనమల రామకృష్ణుడితోనూ చంద్రబాబు గారితో డైరెక్ట్ యాక్సెస్ ఉన్నప్పుడు ఈజీగా చేయదగినటువంటి అంశంలో కూడా తను స్వ నాది అనుకున్నప్పుడు బాధ్యతగా ఉంటుంది. అలా కాకుండా నేను దీనికి ఓనర్ని అనుకున్నప్పుడు వదిలేసేయడం ఉంటుంది. దాని పర్యవసానం డబ్బులు పెట్టి అక్కడ ల్యాండ్ కొన్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆయన ఏదో వ్యక్తిగతంగా సంపాదించేశారు తిరుమల తిరుపతి దేవస్థానం అడ్డం పెట్టుకునేని కాదు, కానీ ఇక్కడ బోర్డుకి సంబంధించి ఇక్కడ నేను చెప్తుంది అదే, ధర్మకర్త అంటే ఆ ఆలయానికి సంబంధించినటువంటి సేవకుడు, ఆలయాన్ని నిధుల్ని దుర్వినియోగం కానీయకుండా లేదా పక్కదోవ పట్టకుండా ఆలయ ఎందుకు వేస్తారు భక్తులు డబ్బులు? రోడ్డు మీద వ్యవహారాలు చేసుకోవడానికి కాదు కదా. ఖచ్చితంగా దేవుడి దగ్గరకు వచ్చేటువంటి దైవ కార్యానికి, అంటే స్వామివారికి ప్రసాదాల దగ్గర నుంచి అక్కడికి వచ్చేటువంటి భక్తుల సదుపాయాలు ఇవన్నిటి కోసమే ఆ నిధులు వెచ్చించాల్సి ఉంది. అది అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు వెచ్చించి పడేస్తే ఏమవుతుంది? దాన్ని దేవుడు ఒప్పుకుంటాడా లేదా అనేటువంటిది ఇక్కడ కీలకం. అందుకనే ఇంతకుముందు అట్లా చేసినటువంటి వాళ్ళు పక్కకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి సిచ్యుయేషన్లో ఇప్పుడు ఆయన ఎన్నికల సమరశంఖం పూరించారు, టిక్కెట్ అయితే సాధించారు. మరి తిరుమల వెంకన్న సన్నిధిలో చేసినటువంటి పని ప్రయోజనమా నష్టమా, ఆయన చేసింది రైట్ అయితే ఆయన విజయం ఖాయమని, ఆయన చేసింది రాంగ్ అయితే ఆయన ఓటమి తప్పదనేది అక్కడ ఉన్నటువంటి భక్తుల నమ్మకం. మరి ఏం జరుగుతుందన్నది చూద్దాం.